మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidharsharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారికి ఎలాంటి టైం నడుస్తుంది, ప్రస్తుతానికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? దీపావళి కావచ్చు, విజయదశమి కావచ్చు, ఎలా వినియోగించుకుని మంచి ఫలితాలను వీళ్ళు పొందొచ్చు అంటారు గురుగారు?
సో ధనస్సు రాశి వారికి సంబంధించి వాస్తవానికి కూడా గత గడిచినటువంటి రోజులు ఎంతో సంతోషము. ఈ ఆగస్టు నుండి ఎవరైతే ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి బా బి బు భే అక్షరాలు కలిగినటువంటి వారు ఉన్నారో వీరికి ఒక తీరుంటే, గోచార జన్మజాతకరీత్యా ధనస్సు రాశి అయితే వీరికి వేరే పేరు పెడితే, ఉదాహరణకు మా అక్షరము, పా అక్షరము లేదా దా అక్షరము, దా ది దు సా అక్షరాలు పెట్టినట్టయితే వారి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొడితే ధనస్సు రాశి మూలా నక్షత్రము ఇట్లా వస్తే, ఎవరైతే బా బి బూ బే అక్షరాలతో ఉన్నారో వీరిది వేరే ఉంది, వీరిది ధనస్సు రాశి. అర్థమైంది కదా టాపిక్. సో ఇలాంటి పరిస్థితులతో ఉండేటువంటి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి ఉంది. బాబీ బూబే అక్షరాలతో ఉండేటువంటి వారికి విపరీతమైనటువంటి దైవానుగ్రహము, అదేవిధంగా దేవాలయాలలో ఏమైనా పూజలు పునస్కారాలు చేసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నవి. ఎట్ the same time ఈ బా బీ బూ బే అక్షరాలతో కలిసినటువంటి వారికి ఏమైనా అవార్డ్స్ రివార్డ్స్ రావడం కానీ, అదేవిధంగా వారి ఇంట్లో ఏమైనా శుభకార్యాలు జరిపించేటువంటి సందర్భాలలో వీరి యొక్క ప్రయత్నాలు నడుస్తూ ఉన్నవి. మరి ఎవరిదైతే ధనస్సు రాశో మరి జన్మనామం ప్రకారంగా పేరు లేదనుకోండి, వీరికి కొంతమేర ఇంట్లో నమ్మినటువంటి వారు మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి ఉండబోతూ ఉన్నది. కొంతమేర అనుకోకుండా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. దాచుకున్నటువంటి డబ్బు అనుకోకుండా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. మీ తండ్రి గారికి కాస్త ఆరోగ్య సమస్యలు రావడం కావచ్చును. తండ్రి గారికి సంబంధించినటువంటి ఆస్తి పంపకాలలో మీకు కొంతమేర అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మొత్తం మీద ఎవరైతే రాజకీయ ఫీల్డ్లో ఉన్నారో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఈ యొక్క వైన్స్ టెండర్స్ ఉన్నవి. ఇట్టి సందర్భాలలో కూడా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ధనస్సు రాశి వారు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద మొత్తంలో డబ్బు మీకు లాస్ వచ్చేటువంటి పరిణామాలు ఉన్నట్టున్నవి. కనుక ఓవరాల్గా ఇవన్నీ చూసుకోండి. ఎందుకంటే ముందుగానే చెప్పాను, రాబోయే రోజులలో మనకు ఈ ఇరవై రెండో తారీఖు నుండి కూడా, సెప్టెంబర్ ఇరవై రెండు నుండి కూడా అమ్మవారి నవరాత్రులు, అదేవిధంగా స్త్రీ మూలిక ఎవరైతే బాబీ అక్షరాలతో ఉండేటువంటి స్త్రీలు ఉన్నారో వారికి కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి సందర్భాలు కానీ, వీరేమైనా గతంలో అద్భుతంగా ఫేమస్ అయినటువంటి వారు వెనక్కి వెళ్ళిపోయి మరలా ఇప్పుడు తిరిగి రావడాలు కానీ, ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ రావడం కానీ ఉండేటువంటి పరిస్థితులు ఉంటవి. సో అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే కొంతమేర బిగ్ బాస్ ఈ సంవత్సరంలో విపరీతమైనటువంటి ఒక తెరలేపే పరిస్థితి ఉంటుంది. బిగ్ బాస్ రిలేటెడ్ ఈ అంటే బాబీ బు అంటే ఇలాంటి అక్షరాలు చెప్తున్నాను ఉండేటువంటి ఏదైనా కూడా షోస్ కానీ ఇవి కొంత ఇందులో ఒక ఇప్పటి వరకు ఎప్పుడూ మనం చూడని సంఘటనలు చూసే పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని సంఘటనలు అంతకు మించి ఈ ఐ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, అంతకు చంపేస్తావా అంటే అంతకు మించి అనే విధంగా కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్ చూడని రీతిలో కూడా ఉండబోయే సందర్భాలు ఉంటవి. సో ఇంకను మనకు ఈ బాబీ అక్షరాలతో ఉండేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజులలో కొంతమేర మనకు గృహ సమస్యలు కానీ, ఇంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కానీ, అదేవిధంగా పనిచేసే చోట మీ బాస్ మీపై అరవడం కానీ, గోల చేయడం కానీ, లేదా తనకు ఏమైనా మీకు మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పడం కానీ, చెడు వార్తలు వినడం కానీ, అది అతను నమ్మడం కానీ, మీ పట్ల వారికి ఒక దృష్టి అనేటువంటిది తక్కువ అవ్వడం కానీ, విపరీతమైనటువంటి నరదృష్టి అనేటువంటిది ఏర్పడేటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నవి. ఇదే సందర్భాలలో విపరీతమైనటువంటి కోపము, ఒక హాని అనేటువంటిది మీకు ఏర్పడబోతూ ఉన్నది. అదేవిధంగా అనూహ్యమైనటువంటి అవరోధాలు, కొంతమేర అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ బాబీ ఉండేటువంటి దేశాలలో కానీ, ప్రదేశాలలో కానీ, పల్లెటూర్లలో కానీ, విదేశాలలో కానీ కొంతమేర అగ్ని ఇబ్బందులు, అదేవిధంగా చోర భయాలు, ఏమైనా వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి సందర్భాలు అధికంగా గోచరిస్తున్నవి. అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే కొంతమేర వినోద కార్యక్రమాలలో ఎక్కువ ప్రాముఖ్యత కనబడుతున్నది ఇట్టి మాసంలో. అదేవిధంగా ఆర్థిక విషయాల వ్యవహారాలు అనుకూలంగా కొంతమేర డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి ఉంది. సంఘంలో మీకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోబోతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలోనూ నిరాశకు గురి అవ్వడము అనేటువంటిది ఉంటుంది. ఇబ్బందికరమైనటువంటి మాటలు వినడము పెద్ద సమస్యగా మీకు మారేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇలా మాట్లాడే వారికి దూరంగా ఉండాలని నేను చెప్తున్నాను మీకు, ఇది గమనించుకోండి. అదేవిధంగా మనకు ఇంకనూ చూసుకున్నట్టయితే ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతున్నాయి. ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారికి గొప్ప గొప్ప డైరెక్టర్లు కావచ్చును, లేదా గొప్ప గొప్ప హీరోలు కావచ్చును, వారి నుండి వీరికి మంచి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా కొన్ని కొన్ని బ్యాడ్ ఈవెంట్స్ కూడా మీకు అంటే వినకూడని మాటలు కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇంకను సమీప బంధువులు మీకు కొంతమేర హెల్ప్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అనుకూలమైనటువంటి వాతావరణం, నూతన ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా మీకు నవంబర్ నుండి కొంతమేర ఉండబోతూ ఉన్నది, గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే అధికంగా లాభం వచ్చే స్వల్పకాలిక వ్యాపారాలలో ధనాన్ని పొదుపు చేసే పరిస్థితి ఉంది. డబ్బు లాభించే చోటనే నష్టం లభించేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఎప్పుడు మన టైం కాదు, ఎప్పుడు మన స్థితి కాదు. సెక్యులేషన్ స్పెక్యులేషన్ ఏదైతే ఉంటుందో అది లాభసాటిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. పనిచేసే చోట కొంతమేర మీకు బ్యాడ్ ఈవెంట్స్ కానీ, బ్యాడ్ రిలేటెడ్ కానీ, మీపై బట్టగాల్చి మీద వేయాలి అనేటువంటి భావన కానీ ఇలాంటివి ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా కొంతమేర మరణ వార్త లేదా ఆరోగ్య సమస్యలు రావడం కానీ, లేదా గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ, ఏమైనా హాస్పిటల్స్ అయితే అందులో ఏమైనా రైడ్ జరగడం కానీ, ఏమైనా కేసు ఫైల్ అవ్వడం కానీ, మెడికల్ షాప్ అయితే ఏమైనా కేసు ఫైల్ అవ్వడం కానీ, లేదా ఇంకా ఏదైనా మనకు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు ఉంటవి. లేదా ఏమైనా సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి కొంత ఆరోగ్య సమస్యలు రావడం కానీ, కొంత ఈ యొక్క షూటింగ్స్ చేసే సందర్భాలలో దెబ్బలు తాకడం కానీ, ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ కాల్లో చేతిలో, లేదా అదేవిధంగా కొంత వీరు అనుకున్నటువంటి విధంగా స్క్రిప్ట్ రాకపోవడం కానీ, ఏమైనా హీరోలు కానీ హీరోయిన్స్ కానీ సహకరించకపోవడం కానీ, ఏమైనా మూవీస్ మధ్యలో ఆగిపోయేటువంటి పరిణామాలు కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని గోచరిస్తూ ఉన్నాయి. కనుక ఈ నవరాత్రులలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేసి మంచి ఫలితాలను పొందండి. ఇంకా పూర్తి వివరాలకు కింద కనబడేటువంటి నెంబర్లో మీరు కన్సల్ట్ కాగలరు. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రారంభమైంది. మరి ఈ సందర్భాలలో స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఇల్లు కొనడాలు, ఇంటిపై ఇన్వెస్ట్మెంట్ చేయాలు చేయడాలు, జాగా ల్యాండ్ కొనడాలు, ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేయడాలు కావచ్చును. ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. అవి మనం ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. మన వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ, అంతర్దశలు ఇలాంటివి మరి ఏమైనా యోగాలు ఉన్నాయా, అలాంటి యోగాలు ఏమైనా నడుస్తున్నాయా, మరి అరే నేను ఇలాంటి ఇప్పుడు ఇల్లు కొందాము అని అనుకుంటున్నాను, డబ్బు రెడీగా ఉంది, మరి తీసుకోవాలన్నా, తీసుకుంటే రేపటి కాలంలో ఏ విధమైన, ఇప్పుడు ఒక ఇల్లు తీసుకుంటే ఒక ఐదారు సంవత్సరాలు బాగుండాలి మనకు. ఎంబడే ఇల్లు తీసుకోగానే శని ఎంటర్ అవ్వడం కానీ, లేదా గురువు అష్టమ గురువు అవ్వడం కానీ షష్టమ గురువు అవ్వడం కానీ అయితే ఇబ్బందులు ఎదురవుతాయి. వెళ్ళగానే ఆరోగ్య సమస్యలు కానీ మీ నాన్నకు ఆరోగ్య సమస్యలు కానీ ఎదురంటివి ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉంటుంది. కనుక మనం ముందుగానే అన్నీ ఆచితూచి ముందుకు వెళ్ళడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఎట్లా? మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము ఇవి లేవు అనుకుంటే మీ పిల్లలదైనా పర్వాలేదు, మీ నాన్నగారిదైనా పర్వాలేదు, మీ ఇంట్లో ఎవరిదైనా ఉండనివ్వండి, వారి జాతకం నుండి మీ జాతకాన్ని తీసి మీ జాతకంలో నడిచి గడిచినటువంటి ఒక పది సంవత్సరాల ఈవెంట్స్ను నేను చెప్పి ఓకే అన్న తర్వాత ప్రజెంట్ ఈ సిచ్యువేషనా అనుకొని మనం ముందుకు వెళతాము. అప్పుడు ఒక చార్ట్ గీసిస్తాం నా ప్రశ్న ద్వారా. కనుక మన ఈ విశేషమైనటువంటి ప్రశ్నాశాస్త్రం కావచ్చును, అదేవిధంగా అంజనం వేసి చూసేటువంటి పరిస్థితులు ఇట్టి సందర్భాలలో తప్పకుండా కన్సల్ట్ కండి. అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులలో మీరు పాల్గొనండి. నవచండీ హోమాలు ఉన్నవి, దుర్గా సప్తశతి హోమాలు, చాలా హోమాలు ఉన్నవి. ఈ తొమ్మిది రోజులు కూడా విశేషమే. తొమ్మిది రోజులు తొమ్మిది హోమాలకు కూడా సంప్రదించండి. దీపావళి రాబోతూ ఉన్నది మనకు. ఈ దీపావళి రోజు ఎవరైతే ఈ ధనస్సు రాశి వారు ఉన్నారో పట్టు ఎల్లో రంగు, పట్టు కలర్లో ఉండేటువంటి ఎల్లో రిలేటెడ్ ఒక వన్ మీటర్ క్లాత్ తీసుకుని అందులో చక్కగా కూడా మీరు నూట ఎనిమిది కాయిన్స్ వేసి వాటిపై చక్కగా పసుపుతో పసుపుతో లక్ష్మీ అమ్మవారి యొక్క నామాలను చదివి పసుపు రంగులో ఉండేటువంటి చామంతి పూలను పెట్టి దానిని చక్కగా కూడా మీరు శుక్రహోర చూసుకొని చక్కగా ముడివేసి మీ బీరువాలో పెట్టుకోండి. విశేషమైనటువంటి ధన అభివృద్ధి ఉంటుంది.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.